హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో పెట్టే పూల్ మఖాన మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది కదా, అదే టేస్ట్ తోటి ఇంట్లోనే ఈజీగా అలాగే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనం ఇది రోటీలోకైనా, చపాతీలోకైనా, లేదంటే ప్లెయిన్ వెజ్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడాక ముందుగా జీడిపప్పు ఒక గుప్పుడు వేసుకొని ఫ్రై చేసి తీసుకోండి. లేదు అంటే మీకు ఎన్ని కావాలో అన్నీ చూసి యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాక తీసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి పూల్ మఖానాన్ని వేసుకోవాలి. వేసుకొని నేను ఇక్కడ ఒక కప్పు వరకు వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవంతా ఆయిల్ పీల్చుకొని చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలోకి ఒక 3 టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 10 జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడాలండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాక దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసుకుందాం. వేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని కూడా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని వేయించడానికి ఒక 3 నుంచి 4 నిమిషాల టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేగిన తర్వాత ఇక్కడ చూపించినట్లుగా చూసారు కదా, ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంది, బాగా వేగిపోయింది. 1 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం వేయించుకున్న పూల్ మఖానా అలాగే కాజుని కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీకి తగ్గట్లుగా చూసి వాటర్ని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికిస్తే మనకి పూల్ మఖానా సాఫ్ట్గా ఉడుకుతుంది. కాబట్టి మూత పెట్టేసుకొని ఉడికించాలి. మధ్యలో మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనకి పూల్ మఖానా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో. చెక్ చేసిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే కసూరి మెతి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా చేత్తో నలిపి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కసూరి మెతి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది కర్రీ అనేది. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానా కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.